ప్రియ మిత్రులు, బాబు కొద్దిగా వాల్యూమ్ పెంచమా, నా గొంతు బాగాలేదు, కొద్దిగా వాల్యూమ్ పెంచు. ప్రియ మిత్రులు, సుదీర్ఘ కాలం నుంచి చాలా ఆత్మీయంగా నాతో ఉండే మీ అభిమాన నాయకుడు, మీ శాసనసభ్యుడు, ఈరోజు రాష్ట్రాన్ని ఏలుతున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, ప్రియ మిత్రుడు R&B and cinematography మంత్రివర్యులు, Nalgonda tiger, young and dynamic Komatireddy Venkatareddy గారు, మీ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, మరి బలహీన వర్గాల ఆశాజ్యోతి, మీ అందరు తెలుసులేదో వాకిటి శ్రీహరి మీ ఇన్ఛార్జ్ మంత్రి, రంజీ ట్రోఫీ క్రికెట్ ప్లేయర్ మరి వాకిటి శ్రీహరి ముదిరాజు గారు, మరి ప్రియ మిత్రులు, సోదరులు, మరి ఖమ్మం జిల్లాలో మరి చాలా మంది అభిమానం చొరగొన్న రెవెన్యూ, హౌసింగ్, ఐఎన్పిఆర్ మంత్రిత్వ శాఖలను సమర్థవంతంగా నడిపిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శాసన సభ్యులు రామ్దాస్ నాయక్ గారు, శాసన సభ్యురాలు సోదరిమణి రాగమయి గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఖమ్మం కమిషనర్ గారు రాయల నాగేశ్వరరావు గారు, చైర్మన్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడికి విచ్చేసిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మరి ప్రత్యేకంగా మరి భట్టి గారి సతీమణి సోదరిమణి నందిని గారు, వారి కుటుంబ సభ్యులందరికీ, వారి కొడుక్కి అందరికి కూడా, మరి చిరకాల మిత్రుడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దుర్గా ప్రసాద్ గారు, మరి ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, మీలో చాలా మంది నాకు సుదీర్ఘకాలంగా పరిచయం. మీ పక్కనే ఉన్న కోదాడ నుంచి నేను 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఇప్పుడు అక్కడి నుంచి నా సతీమణి ఎమ్మెల్యే. ఆ పక్కనే ఉన్న హుజూర్ నగర్ నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, మీ పక్కనే నల్గొండ నుంచి పార్లమెంట్ సభ్యుని ఉన్నా. మరి నేను ఎమ్మెల్యే ఉన్నా, ఎంపీ ఉన్నప్పుడు కూడా మరి భట్టి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి తెలుసు, మా ప్రాంత ప్రజలు విద్య కోసం కానీ వైద్య కోసం కానీ ఏ ఫెసిలిటీస్ పోయినా ఖమ్మంకే వచ్చేవాళ్ళు. మరి ఖమ్మంతో అత్యంత సన్నిహిత సంబంధం ఉన్న కోదాడ హుజూర్ నగర్ నుంచి నేను 7 సార్లు గెలిచిన. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషకరం. నిజంగా మధిర నియోజకవర్గానికి ఇది గేమ్ చేంజర్. దీనికి చాలా సూటబుల్ గా జవహర్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం అని పేరు పెట్టింది మీ భట్టి విక్రమార్క గారే.
మరి ఆయన నిజంగా నా ఎంబడబడ్డాడు. అసలు ఇది మంజూరు లేట్ అయితే నన్ను తిట్టడం లేదు, అసలు ఎందుకు లేట్ చేస్తున్నావు, ఎందుకు లేట్ చేస్తున్నావు అని. సరే అటు తిరిగి ఇటు తిరిగి మరి ఇది మంజూరై ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం రావడం నేను నిజంగా మనస్ఫూర్తిగా మరి హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నానని చెప్పి నేను మనం చేస్తున్నా. నేను కొన్ని ఈ స్కీమ్ యొక్క ఇరిగేషన్ మంత్రిగా ఈ స్కీమ్ యొక్క కొన్ని ముఖ్య వివరాలు నేను తెలియజేస్తా. మొత్తం ఈ జవహర్ ఎత్తిపోతల పథకానికి 630 కోట్ల రూపాయలు మంజూరైనాయి. అదేవిధంగా ఈ టెండర్ కూడా పూర్తయింది, మరి పని కూడా అవార్డు అయింది. నేను ఈ వేదిక నుంచి అగ్రిమెంట్ ఎంత టైం శ్రీ గారి దీనికి పూర్తి చేయడానికి నేను కాంట్రాక్టర్ గారి మనవి చేస్తున్నా, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము ఒక సంవత్సరంలో పూర్తి చేయాలి. భట్టి గారు, మరి వేదిక నుంచి కాంట్రాక్టర్ కి సిఈ చెప్తున్నా, ఒక సంవత్సరంలో పూర్తి చేసే అవకాశం ఉంది. అంత కాంప్లికేటెడ్ వర్క్ ఏం కాదు. తప్పనిసరిగా ఒక్క సంవత్సరంలో ఈ పని పూర్తి చేయాలని ఇరిగేషన్ మంత్రిగా కాంట్రాక్టర్ కి చీఫ్ ఇంజనీర్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా దీని కింద ఈ జవహర్ లిఫ్ట్ ఇరిగేషన్ పథకం కింద 33,025 ఎకరాలకి నీళ్లు స్థిరీకరణ జరుగుతుంది, మరి స్టెబిలైజేషన్ అవుతుంది. ఖచ్చితంగా 33,000 ఎకరాలకి ఈ స్కీమ్ ద్వారా నీళ్లు రావడం ఇది ఎంతో సంతోషకరం అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎత్తిపోతల పథకం నిర్మాణ ప్రాంతం వైరా నది 33వ కిలోమీటర్ ఎడమగట్టు, వంగవీడు గ్రామం, మధిర మండలం, ఖమ్మం జిల్లా. ఎత్తిపోయే నీరు 397 క్యూసెక్లు. ఎత్తిపోయు నీటి పరిణామం 4.12 టీఎంసీలు. అంటే 120 రోజుల్లో పంట కాలం కొరకు 4.12 టీఎంసీలు నీళ్లు ఎత్తిపోయబడతాయి. భూసేకరణ 190 ఎకరాలు. భూసేకరణ వ్యయం 45 కోట్లు. మరి దేని కింద ఉన్నాయి ఆకటంటే నిదానపురం మేజర్ కింద 13,000 ఎకరాలు, జమలాపురం మేజర్ కింద 10,000 ఎకరాలు, మైలవరం మేజర్ కింద 5,000 ఎకరాలు, మొత్తం 33,000 ఎకరాల ఆయకట్టుకి స్థిరీకరించబడుతుంది.
అదేవిధంగా మండలాల వారీగా ఆయకట్టు వివరాలు. మధిర మండలం లబ్ధి పొందే గ్రామాలు 12 గ్రామాలు, ఆయకట్టు 13,219 ఎకరాలు. మీరు సపోర్ట్ కొడతలేరు, ఇది మనం ఆలోచన చేయాల్సి వస్తుంది. మరి మధిర మండలంలో 12 గ్రామాలకి 13,000 ఎకరాలకి ఈ ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు అందుతున్నాయి, అందబోతున్నాయి. ఎర్రుపాలెం మండలంలో 23 గ్రామాలు, మరి 19,800 ఎకరాలకి నీళ్లు రాబోతున్నాయి. అంటే మొత్తం 35 గ్రామాల్లో 33,025 ఎకరాలకి నీళ్లు రాబోతున్నాయి. ఇది నిజంగా రాష్ట్ర ఇరిగేషన్ పాలసీలో తక్కువ ఖర్చుతో ఎక్కువ నీళ్లు అందించే ఒక పాలసీ ప్రకారం ఈ ప్రాజెక్టు కూడా ముందుంటుందని చెప్పి నేను మనం చేస్తున్నా. నేను మరి మీ కాన్స్టిట్యున్సీకి భట్టి గారు రప్పించారు, ఆయన ఆదేశాల మేరకు రావడం జరిగింది. సుదీర్ఘకాలం ఒక 30 ఏళ్ల పాటు నుంచి మేము మంచి దోస్తులం. మరి నేను పిసిసి ప్రెసిడెంట్ ఉండగా వారు వర్కింగ్ ప్రెసిడెంట్. వారి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో చేయని పదవి లేదు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసిండు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ గా చేసిండు. అత్యంత కష్టకాలంలో శాసనసభలో కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టిండు. శాసనసభ పక్ష నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ని శాసనసభలో గడగడలాంచింది మీ అభిమాన నాయకుడు, నాటి ఉప ముఖ్యమంత్రిని మనం చేస్తున్నా. ఈరోజు రాష్ట్రాన్ని అత్యంత కీలక బాధ్యతలు ఉన్నాడు. మరి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ నడిపిస్తున్నాడు.
హాల్ హాల్.
ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ నడిపిస్తున్నాడు. మరి వారు ఉప ముఖ్యమంత్రి అయి ఫైనాన్స్ అండ్ ఎనర్జీ పోర్ట్ఫోలియో తీసుకునే రోజుకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. ఎందుకు? గతంలో ఉన్న వాళ్ళు 7 లక్షల కోట్ల అప్పు చేసిపోయినారు.
అదేవిధంగా మనం ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. గతంలో అప్పు కట్టాలి, వడ్డీ కట్టాలి, అసలు కట్టాలి, మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇంత క్లిష్టమైన పరిస్థితిలో చాలా సమర్థవంతంగా, బాబు హలో కూర్చో కూర్చో, ఇంత క్లిష్టమైన సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టి చాలా సమర్థవంతంగా ఆర్థిక శాఖని నడిపిస్తున్న భట్టి విక్రమార్క గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అదేవిధంగా విద్యుత్ విషయంలో కూడా మరి 24 గంటలు విద్యుత్ ఇవ్వడంలో 200 యూనిట్ల కంటే తక్కువ ఉపయోగించే వాళ్ళకి ఉచిత విద్యుత్ ఇవ్వడంలో, వ్యవసాయానికి నాణ్యమైన విద్యుత్ ఇవ్వడంలో మరి భట్టి విక్రమార్క గారు కీలక క్రియాశీలక పాత్ర పోషిస్తున్న వారిని మనస్ఫూర్తిగానే అభినందిస్తున్నా. మిత్రులారా, నేను మధిరనే కాదు, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకి చేతులెత్తి దండం పెడుతున్నా. ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలు మీ శ్రమ, మీ కృషి, మీ రక్తం, మీ చెమట, మీ త్యాగం వల్లనే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడని చెప్పి నేను మనం చేస్తున్నా. అందుకోసమే మీ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ అభ్యర్థులకి గెలిపించిన మీ అందరికీ గుర్తింపుగానే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి, finance energy minister, Ponguleti Srinivasa Reddy గారు మరో powerful minister, revenue housing INPR, Tummala Nageswararao గారు వ్యవసాయ శాఖ మంత్రివర్యులు. మరి మేము వెంకటరెడ్డి గారు అనుకుంటాం అసూయతో, అసలు మరి రాష్ట్రాన్ని నడిపించేది ఉమ్మడి ఖమ్మం జిల్లానే అని. రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన శాఖలన్నీ మీ మంత్రులే. మరి నేను ఖమ్మం జిల్లాని, ఖమ్మం కార్యకర్తలని చాలా చిన్న స్థాయి నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకి నేను సల్యూట్ చేస్తున్నా. ఎంతో కష్ట నష్టాలు ఓదార్చుకొని 10 ఏళ్ల పాటు ఎవరూ లేనప్పుడు కూడా మన కార్యకర్తలని పోలీస్ స్టేషన్లో బయట ఇబ్బందులు పెట్టిన రోజు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ చెక్క చెదురు లేదని చెప్పి నేను మనం చేస్తున్నా. తప్పనిసరిగా ఉమ్మడి ఖమ్మం జిల్లాకి అన్ని విధాలుగా ఎంత చేసినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో తక్కువే అని చెప్పి నేను మనం చేస్తున్నా.
అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మరి ఎప్పుడైనా పోటీ ఉంటే ఖమ్మం జిల్లాకి, నల్గొండ జిల్లాకి, మరి రెండు చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీ కంచుకోట ఉంది. తప్పనిసరిగా నేను ముందు చెప్పినట్టుగా మీ అందరి ధైర్యం, మీ అందరి కృషి, మీ అందరి చెమట, రక్తం, త్యాగం గుర్తుపెట్టుకుంటాం అని చెప్పి నేను మనం చేస్తున్నా. మేము ఈరోజు ఇప్పుడు డయాస్ మీద కూర్చున్నామంటే మీ కృషి వల్లనే మేము ఇక్కడ కూర్చున్నాం. అది ఏనాడు మేము మర్చిపోయేది లేదని చెప్పి కూడా నేను మనం చేస్తున్నా. ఆనాడు జలగం వెంగళరావు గారి నుంచి భట్టి విక్రమార్క, పొంగులేటి గారు, తుమ్మల వరకు ఉమ్మడి ఖమ్మం జిల్లా ఈ రాష్ట్రానికే నాయకత్వం వహించింది, కీలక క్రియాశీలక పాత్ర పోషించింది. తప్పనిసరిగా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, మరి నేను కానీ మా వంతు కృషిగా ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధికి కట్టుబడునని చెప్పి నేను మనం చేస్తున్నా. సీతారామ ప్రాజెక్టు వాస్తవంగా ఇదివరకున్న ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ ప్రాజెక్టులు అది 2-2.5 వేల కోట్లతో అయిపోయేవి. టీఆర్ఎస్ వచ్చినాక అది రీడిజైన్ చేసి 20,000 కోట్లు చేసిండ్రు. భట్టి గారు అంటున్నారు 1450 కోట్లకే పూర్తయ్యేవి. మరి భట్టి గారు 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో దీని మీద పోరాటం చేసిండ్రు. అయినా సరే మేము ఎంత ఒక ప్రభుత్వంగా ఎంత ఉదారంగా ఉన్నామంటే, రైట్, అసలు ఈ ప్రాజెక్ట్ రీడిజైన్ చేయడం తప్పు, పొరపాటు, అయినా సరే ఈ ప్రాజెక్టు ఆల్రెడీ 10,000 కోట్లు గత ప్రభుత్వం ఖర్చు చేసింది. ఇక వాళ్ళు పని మొదలు పెట్టిండ్రు. వాళ్ళ టైంలోనే మరి 7-8 వేల కోట్లు ఖర్చు పెట్టిండ్రు. సీతారామ ప్రాజెక్టు సరే రీడిజైన్ మేము ఒప్పుకోకున్నా, ఇది పొరపాటుగా భావించినా సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి పుష్కలంగా గోదావరి నదీ జలాలు తీసుకొస్తామని చెప్పి ఈ సభాముఖంగా మాటిస్తున్నాం. నేను ముందు చెప్పిన మీ జిల్లాకి చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది, భట్టి గారు, పొంగులేటి గారు, తుమ్మల గారు. మరి మీ మీద కూడా ఈ సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసుకుందాం అందరం కలిసి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి నది జలాలతో నింపుదాం అని చెప్పి నేను మీ అందరికి కూడా సభాముఖంగా మనం చేస్తున్నా. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ఆల్రెడీ లేట్ అయింది మాకు, దేవాదులో పోవాలి, కానీ 2 నిమిషాలు చెప్తాను నేను. ఆంధ్రప్రదేశ్ కడుతున్న బంకచెర్ల ప్రాజెక్టుకి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మేము పూర్తిగా వ్యతిరేకిస్తామని చెప్పి నేను మరోసారి మీకు మనవి చేస్తున్నా. మొన్న ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు మాట్లాడడం, దాని మీద పట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళని విమర్శించడం, నేను చాలా స్ట్రేట్ గా మీడియా ద్వారా యావత్ తెలంగాణకి తెలియజేస్తున్నా. ఇరిగేషన్ మంత్రిగా అన్ని ఫోరంలలో ముఖ్యమంత్రుల మధ్య జరిగిన చర్చల్లో బనకచర్ల నేనే వ్యతిరేకించిన. గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డులో, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీలో, సిడబ్ల్యూసిలో న్యాయపరంగా అన్ని వేదికల్లో మేము బనకచర్ల ప్రాజెక్టుకి వ్యతిరేకంగా పోరాటం చేశాము, చేస్తాము, కట్టనివ్వమని చెప్పి కూడా నేను మనం చేస్తాం శుభంగా. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి మరి మీరు అందరు చూస్తారు. ఈ ఆధునిక చరిత్రలో ఎక్కడ కూడా ప్రపంచంలో ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టి 1,00,000 కోట్లు ఖర్చు పెట్టి, ఎవరి పైసలే అవి? మీవి మావి, మనందరినీ తాకట్టు పెట్టి ఆ బ్యాంకుల అప్పులు 3 ఏళ్లలో కూలిపోయిన ఘనత గత టీఆర్ఎస్ పార్టీకి ప్రభుత్వాన్ని దక్కింది. కూలిపోయింది, వాళ్ళే కట్టిండ్రు, వాళ్ళ హయాంలోనే కూలిపోయింది. అసలు అప్పుడప్పుడు వాళ్ళ మాటలు వింటే మనమే పొరపాటు చేసినట్టు వాళ్ళు మాట్లాడుతుంటారు. వాళ్ళ టైంలోనే డిజైను, వాళ్ళ టైంలోనే నిర్మాణం, వాళ్ళ టైంలోనే జేబులు నింపుకోవడం, వాళ్ళ టైంలోనే కూలిపోవడం. కూలిపోయిన తర్వాత మన ప్రభుత్వం వచ్చింది. ఇంత పెద్ద స్థాయిలో ప్రజా డబ్బు దుర్వినియోగం అయినప్పుడు సామాన్య ప్రజానీకానికి మరి ఆ మ్యాండేట్ మాకుంది కాబట్టి ఒక సుప్రీంకోర్టు జడ్జి ద్వారా విచారణ చేయించినాం. ఇది రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు నేను చేయలే విచారణ. Supreme court judge PC Ghosh గారు వారి ద్వారా న్యాయ విచారణ చేయించినాం. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఏం జరిగింది? మొన్న రిపోర్ట్ నేను మీ అందరి ముందు ప్రెస్ మీట్ పెట్టిన, ప్రజెంటేషన్ ఇచ్చిన. ఇది గత ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషుల పొరపాటు వల్లనే, నిర్లక్ష్యం వల్లనే, అవినీతి వల్లనే కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయిందని justice Ghosh judicial commission report ఇచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ఒక జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్, ఒక జడ్జి ఇచ్చిన రిపోర్ట్. ఇది కాంగ్రెస్ పార్టీకి కానీ ముఖ్యమంత్రికో ఉప ముఖ్యమంత్రికో ఇరిగేషన్ మంత్రికి సంబంధం లేదు.
వాళ్ళు అసలు జరిగింది ఏంది అని పరిశీలించి ఇంజనీర్లతో మాట్లాడి, అప్పుడు ముఖ్యమంత్రితో మాట్లాడి, ఇరిగేషన్ మంత్రితో మాట్లాడి, వాళ్ళవి కూడా అన్ని విధాలుగా ఓపికతో వాళ్ళ వర్షన్ కూడా తీసుకొని ఇది పొరపాటు జరిగింది, నిర్లక్ష్యం జరిగింది, కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనం దుర్వినియోగం అయిపోయిందని చెప్పి స్పష్టంగా జస్టిస్ ఘోష్ కమిషన్, ఆ జ్యుడిషియల్ కమిషన్ రిపోర్ట్ ఇస్తే మళ్ళీ ఏదో మా మీద ఎగబడుతున్నారు. ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి, రైతులకు తెలియజేస్తున్నాం, జస్టిస్ ఘోష్ కమిషన్ రిపోర్ట్ ఒక జడ్జి ఇచ్చిన తీర్పు, వాళ్ళ వర్షన్ ఇది ఇచ్చిన తీర్పు. ఇది గత ప్రభుత్వంలో ఉన్న పెద్ద మనుషుల నిర్లక్ష్యం వల్ల, అవినీతి వల్ల, కక్కుర్తి వల్ల, తప్పుడు నిర్ణయాల వల్లనే కాళేశ్వరం కూలిపోయిందని ఇచ్చిన ఆ తీర్పు justice PC Ghosh supreme court జడ్జిన అని మనం చేస్తూ న్యాయ వ్యవస్థని అవమానపరిచే విధంగా బీఆర్ఎస్ పార్టీ పెద్ద మనుషులు మాట్లాడొద్దని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈరోజు మధ్య రావడం నాకు ఎంతో సంతోషం అని చెప్పి నేను మనం చేస్తున్నా. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీ అందరితో కొంత సమయం గడపడం నాకెంతో ఆనందదాయకం అని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి భట్టి గారికి, ఇక్కడున్న ప్రతి కార్యకర్తకి నా అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక సంవత్సరం లోపు ఈ జవహర్ లిఫ్ట్ ఎత్తిపోతల పథకం ప్రారంభానికి నేను, శ్రీనివాస్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, శ్రీహరి గారు వస్తామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై Congress.
Thank you, thank you very much. మంత్రి గారికి హృదయపూర్వక.